కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం సుందరగిరిలో సాగునీరు అందక చేతికి వచ్చిన వరి పంట ఎండిపోవడంతో బీసీ సంక్షేమ సంఘం మండల అధ్యక్షుడు కంది శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎండిన వరి పంటలను పరిశీలించి బాధిత రైతు పెసరి సంపత్ కుటుంబ సభ్యులను ఓదార్చారు. ఈ సందర్భంగా కంది శ్రీనివాస్ మాట్లాడుతూ చిగురుమామిడి మండల కేంద్రంతో పాటు సుందరగిరి, గాగిరెడ్డిపల్లి, నవాబుపేట, లంబాడిపల్లి తదితర గ్రామాల్లో అప్పులు చేసి రైతులు వరి, మొక్కజొన్న పంటలు సాగు చేస్తే సాగునీరు అందక చేతికొచ్చే సమయంలో ఎండిపోయాయని శ్రీనివాస్ ఆవేదన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ పది సంవత్సరాలు అధికారంలో ఉండి ప్రాజెక్టులను పూర్తి చేయలేకపోయిందని మండిపడ్డారు. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన నిర్లక్ష్యం వల్లే నేడు రైతన్నల పంటలు ఎండిపోతున్నాయని అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి పదిహేను నెలలు కావస్తున్నా ఇప్పటి వరకు కెనాల్ పనులను ప్రారంభించకపోవడం బాధాకరమని అన్నారు. రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ వెంటనే స్పందించి ఆయా గ్రామాల్లో కెనాల్ పనులను త్వరితగతిన ప్రారంభించి పూర్తి చేయాలని కోరారు. మండలంలో ఎండిపోయిన పంటలను వ్యవసాయ శాఖ అధికారులచే సర్వే చేయించి వరి పంటకు నలభై వేల రూపాయలు, మొక్కజొన్న పంటకు ముప్పై వేల రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలని శ్రీనివాస్ ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో బీసీ సంక్షేమ సంఘం మండల ఉపాధ్యక్షులు జీల హరీష్ యాదవ్, మండల ప్రధాన తాళ్లపల్లి రవీందర్, కంది సంపత్, పెసరి పరశురాములు, పెసరి రాజయ్య, ప్రవీణ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చిగురుమామిడి మండల్ సుందరగిరి గ్రామం లోపల ఎండిపోయిన వరలను చూస్తే చాలా దుఃఖం వస్తుంది. మన తెలంగాణ రాష్ట్రం లోపలనే చిగురుమామిడి మండలం అంటేనే డాట్ ఏరియా, ఇక్కడ వాటర్ సోర్స్ అనేది లేదు. ఒక్క రెండు మూడు తల్లు వేస్తే పంట పండే దాని లోపల ఇప్పుడు వాటర్ లేక మొత్తం ఎండిపోవడం జరుగుతున్నది. ఈ పెసరి సంపత్ కుమార్ అనే రైతు ఒక రెండు ఎకరాల పంట చేను వరి వేస్తే ఇవాళ ఎంత లేదన్నా ఒక ఎకరానికి ముప్పై ఐదు వేల నుండి నలభై వేల దాకా ఖర్చు వస్తుంది. కాబట్టి ఇలా ఎంత లేదు అన్న ఒక డెబ్బై ఎనభై వేల రూపాయలు నష్టం జరిగింది రైతుకు. ఇలాంటి మన చిగురు మామిడి, సుందరగిరి, ఇందుర్తి, కొండాపూరు, రేకొండ, బొమ్మనపల్లి, ఉల్లంపల్లి చాలా గ్రామాల లోపల వాటర్ లేక ఈ ఇట్లా ఎండిపోవడం జరుగుతున్నది. మొక్కజొన్న మొక్కజొన్న పంట కూడా ఇరవై ఐదు వేల నుండి ముప్పై వేల దాకా పంట నష్టం, వాటర్ లేక నష్టం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు గత ప్రభుత్వం అంటే మన మాజీ సర్గీలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేపట్టిన వరద కాలువ కెనాలి మధ్యలో ఆగిపోవడం జరిగింది. దాని తర్వాత వచ్చిన టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు కాలువలు లేక వాటర్ తీసుకురాక ఆ నిరుపయోగంగా జరగడం జరిగింది. కాబట్టి ఇప్పుడన్నా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ మన ప్రియతమ నాయకుడు మన బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు, రవాణా శాఖ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఇది దృష్టిలో పెట్టుకొని చిగురుమామిడి మండలం లోపల మన వ్యవసాయ అధికారులను రప్పించి ప్రతి గ్రామం లోపల ప్రతి బాయికి ప్రతి పంటకాడికి తీసుకుపోయి ఎండిపోయిన పంటలకు నష్టపరిహారం మన మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారు ఇవ్వాలని తెలియజేస్తూ, అదేవిధంగా మీరు ఎంత తొందరగా కెనాలి కాలువను పూర్తి చేసి అంత తొందరగా వాటర్ ఇస్తే ఇలాంటి నష్టం అనేది జరగదు. కాబట్టి గత ప్రభుత్వం మాటలతో కాలయాపన జరిగింది. కాబట్టి ఇప్పుడున్న గవర్నమెంట్ అన్నా కాలయాపన చేయకుండా తొందరగా రైతులను ఆదుకోవాలని తెలియజేస్తూ, ఎందుకంటే ఇలా రైతు తిండి తిండి లేక గూడు లేక పరిస్థితి చాలా ఉన్నది. ఒక్కొక్క రైతు పొలాల కాడికి పోయి చూస్తే చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు వర్ష వర్షాలు లేక వాటర్ లేక చాలా నష్టం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు మన అసెంబ్లీ లోపల కానీ మన సీఎం రేవంత్ రెడ్డి గారితో కానీ సలహా తీసుకొని వారితోటి మాట్లాడి మన ప్రియతమ నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు వెంటనే వీళ్ళకి నష్టపరిహారం ఇవ్వాలని ఇలా చిగురుమామిడి మండల్ బీసీ సంక్షేమ శాఖ ప్రెసిడెంట్ కంది శ్రీనివాస్ గారు ప్రభుత్వానికి విజ్ఞాపించుకుంటున్నాము.
మన మండల సుందరి గ్రామంలో పెసర సంపద అనే నేను రైతు. రెండు ఎకరాల పంట ఒక పది రోజులు అయితే అయిపోయి వాటర్ లేక ఎండిపోవడం జరిగింది. దీనికి నష్టపరం కట్టియాలని ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాను.
నిజమే మా ఇజం, నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా నైజం, అన్యాయాన్ని ఎత్తి చూపడమే మా లక్ష్యం.